మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు, స్తోత్రం. అందరికీ వందనాలు.
ఆదికాండం ముప్పై ఏడవ అధ్యాయం నాలుగు ఐదు ఎనిమిది చదువుతాం చూడండి. అతని సహోదరులు తమ తండ్రి అతనిని తమ అందరికంటే ఎక్కువగా ప్రేమించుట చూచినప్పుడు వారు అతని మీద పగపట్టి. ఐదు, యోసేపు ఒక కలకని తన సహోదరులతో అది తెలియజెప్పగా వారు అతని మీద మరి పగపట్టిరి. ఎనిమిదవ వచనం, అందుకతని సహోదరులు నీవు నిశ్చయముగా మమ్ము నేలెదవా, మా మీద నీవు అధికారి వగుదువా అని అతనితో చెప్పి అతని కలలను బట్టియు అతని మాటలను బట్టి అతని మీద మరింత పగపట్టిరి. ఆ మాటలు గమనించండి. పగపట్టి, మరి పగబట్టి, తర్వాత మరింత పగబట్టి. ఆ పగ తగ్గడంలే, కోపం తగ్గడంలే. అర్థమవుతుందా? ఇప్పుడు యోసేపుకు దర్శనమిచ్చింది ఎవరు? కళ ఇచ్చింది ఎవరు? మాట్లాడుతున్నది ఎవరు? తోడై ఉన్నది ఎవరు? దేవుడే తోడై ఉన్నాడు, దేవుడే మాట్లాడుతున్నాడు, దేవుడే కళిచ్చాడు, దేవుడే దర్శనమిచ్చాడు. ఏమండి, ఈ పరిస్థితుల్లో ఆయన మీద సంతోషం పెరిగిందా? ఆనందం పెరిగిందా? ఏం పెరిగిందంట? పగపట్టిరి, మరీ పగబట్టి, ఆ తర్వాత మరి మరింత పగబట్టిరి. అంటే దేవుడు నీకు తోడై ఉండి నిన్ను నడిపిస్తూ ఉన్నాడు అని అన్నప్పుడు ఇలాంటి పరిస్థితులు కూడా నీకు ఎదురవుతాయి. నీ మీద పగబట్టే వాళ్ళు కూడా ఎక్కువ అవుతారు. అది ఆ ఎక్కడో ప్రారంభం కాదు, పక్కింటోళ్ళు, ఎదిరింటోళ్ళు, వెనకింటోళ్ళు, లేదా అయిన వారు, తెలిసిన వారు కాదు. ఎక్కడ ప్రారంభమవుతుంది? నీ కుటుంబములోనే ప్రారంభమవుతుంది. నీ అన్నదమ్ముల మధ్యలోనే, నీ అక్క చెల్లెళ్ళ మధ్యలోనే, నువ్వు ఏ ప్రాంతంలో ఉంటావో అక్కడే ప్రారంభమవుతుంది. ఏందంటే నీ మీద పగపట్టడం.
ఆ పగ కొంచెం పెంచుకోవడం, ఇంకా పెంచుకోవడం, మరింతగా ఆ మారిపోవడం, పగ మారిపోవడం ఇంకా ఎక్కువ అవుతూ ఉంటుంది, తగ్గదు అది. అప్పుడు నువ్వు అనుకోవాలి, ఏమని తెలిసిన, ప్రభువా అయ్యా ఇదేంటి ప్రభా, నిన్నే ఆరాధిస్తున్నా, నిన్నే స్తుతిస్తున్నా, నిన్నే మహింపరుస్తున్నా, ఆదివారం ఆదివారం వస్తున్నా, ఉపవాసం కూడా ఉంటున్నా, నువ్వు చెప్పింది చెప్పినట్లుగా చేస్తున్నాను కదయ్యా, ఇదేంటయ్యా నాకు ఈ కర్మ అని అనకూడదు, అని అనకూడదు. ప్రభువా నీకు స్తోత్రం. అప్పుడు తెలుసుకోవాల్సింది ఏంటంటే దేవుడు నాకు తోడై ఉన్నాడు. ఆ మాట అనుకోనగలిగే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? బాధపడే వాళ్ళు ఎక్కువగా ఉంటారు, వేదనకు గురయ్యే వాళ్ళు ఎక్కువ ఉంటారు. ఏమండి, ఆ దేవుణ్ణి దూషించే వాళ్ళు ఉంటారు, అనరాని మాటలు అనేవాళ్ళు ఉంటారు, మందిరం మానేవాళ్ళు ఉంటారు, వాక్యం వినకుండా ఉండేవాళ్ళు ఉంటారు, సేవకునికి కనిపించకుండా ఉండేవాళ్ళు ఉంటారు. సేవకుడు ఒకవేళ ఫోన్ చేశాడు అనుకో, ఎత్తని వారు ఉంటారు, మాట్లాడేదానికి నిరాకరిస్తారు. కారణం ఏంటి? అతగాడు నడిపించబడుతూ ఉన్న మార్గాన్ని బట్టి. దేవుడు తోడై ఉన్నాడు కనుకే పగబడతా ఉన్నారు. ఎవరు? ఇంట్లో వాళ్ళే. ఈ ఈర్ష్య, ఈ పగ, ఈ ద్వేషం అనేది ఇంట్లోనే ప్రారంభమవుతుంది. సహోదరుడు సహోదరుడికి విరోధంగా మాట్లాడడం, ప్రవర్తించడం మనం గమనించగలుగుతూ ఉంటాం. ఇప్పుడు హేబేలు మీద పగబట్టింది ఎవరు? హేబేలు మీద పగబట్టింది ఎవరు? పరాయోడా? ఇంట్లో వాడే. ఇంకా మీరు ఆలోచన చేస్తే యెఫ్తా అనే వ్యక్తి ఉన్నాడు బైబిల్లో. ఆ వ్యక్తి మీద పగబట్టింది ఎవరు తెలిసినా? చూడండి, న్యాయాధిపతుల పుస్తకం పదకొండవ అధ్యాయం మొదటి చూడండి. గిలాదు వాడైన యెఫ్తా పరాక్రమ గల బలాఢ్యుడు, అతడు కుమారుడు గిలాదు యెఫ్తాను కనెను. గిలాదు భార్య అతనికి కుమారులను కనగా వారు పెద్దవారై యెఫ్తాతో, నీవు అన్య స్త్రీకి పుట్టినవాడవు గనుక మన తండ్రి ఇంట నీకు స్వాస్థ్యము లేదని. యెఫ్తా తన సహోదరుల యొద్ద నుండి పారిపోయి, ఏడో వచనం చూడండి, మీరు నా యందు పగబట్టి, ఎవరు ఎవరు? ఆ దూర బంధువులు కాదు, ఇంట్లో వాళ్ళే. తప్పు చేసింది ఎవరు? యెఫ్తా కాదు.
నేరం చేసింది యెఫ్తా కాదు, ఘోరం చేసింది యెఫ్తా కాదు, ఏమండి సహోదరుడే. అయినా వీళ్ళు ఏమంటారంటే పగను పెంచుకుంటా ఉన్నారు, పగను పెంచుకుంటా ఉన్నారు. కనుక ప్రియ సహోదరుడా సహోదరి, ఈ మాటలు వింటున్న వ్యక్తిగత జీవితంలో కూడా నీ కుటుంబస్తులు ఎలా మారిపోతారు అంటే పగస్తులుగా మారిపోతారు, పగను పెంచుకుంటా ఉంటారు. అప్పుడు నువ్వు అనుకోగలగాలి, దేవుడు నాకు తోడై ఉన్నాడు. హల్లెలూయా. యేసయ్య నాకు తోడై ఉండి నన్ను నడిపిస్తూ ఉన్న మార్గం ఇది. ఈ మార్గములో ఆయన నడిపించిన రోజులు నేను నడవాలి అని నువ్వు శిరసా వహించగలిగితే దేవుడు నీ కోసం దాచి ఉంచినది అనుభవించేటట్లుగా చేయును గాక. వాస్తవంగా దేవుని వాక్యం చెప్తున్న సత్యం ఏంటంటే, నీవు నీ సహోదరుల మీద పగ పట్టకూడదు. లేవ్యాకాండం పంతొమ్మిదవ అధ్యాయం పదిహేడవ వచనం, నీ హృదయములో నీ సహోదరుని మీద పగ పట్టకూడదు. దేవుని వాక్యం ఏం చెప్తుంది? నీ సహోదరుని మీద నీవు పగ పట్టకూడదు. సరే, లోక సంబంధంగా అంటే మీ అన్నదమ్ములు అక్క చెల్లెలు అనుకోండి. ఆత్మ సంబంధంగా మనం ఆలోచన చేస్తామనుకోండి, మందిరానికి వస్తూ ఉన్న మనం ఎవరమయ్యా అంటే యేసయ్య రక్తము చేత కడగబడిన వారం. మనమందరం ఎవరమే? సహోదరులం కదా. ఇప్పుడు మందిరానికి వస్తూ ఉన్న వారి మీద మందిరానికి వస్తూ ఉన్నారు పగబట్టొచ్చా? కాస్త గుర్తెరగండి. మందిరానికి వస్తూ ఉన్న సహోదరి మీద మందిరానికి వస్తున్న సహోదరి పగపట్టవచ్చా? దేవునిని నమ్మి నడిపించబడుతూ ఉన్న వారి మీద దేవునిని నమ్మి నడిపించబడుతూ ఉన్నవారు పగపట్టవచ్చా? నిన్ను ఏ రక్తమైతే కడిగిందో వారిని కూడా అదే రక్తం కడిగింది. నీవు ఎవరినైతే నమ్మి విశ్వసిస్తున్నావో వారు కూడా ఆ యేసయ్యనే నమ్మి విశ్వసిస్తా ఉన్నారు. మరి ఒకరి మీద ఒకరు పగబడుతున్నారంటే కారణం ఏంటి? గుర్తెరగండి ప్రియ దేవుని బిడ్డలారా, బైబిల్లో పగ పట్టకూడదు. పగ పట్టినప్పుడు నువ్వేం చేయాలి అంటే దేవుడు చెప్పండి ఏమనుకోవాలి? దేవుడు నాకు తోడై ఉన్నాడు. దేవుడు నాకు, అందరూ ఒకసారి, యేసయ్య నాకు తోడై ఉన్నాడు. కనుక మనం ఆలోచన చేసుకోగలగాలి. ఏ రోజైనా ఎప్పుడైనా నువ్వు ఎక్కడైనా ఉండు, పగబట్టారు అనే మాట నీకు వినపడితే దేవుడు నాకు తోడై ఉన్నాడు.
దేవుడు నాకు తోడే ఉన్నాడు, దేవుడు నాతో మాట్లాడుతూ ఉన్నాడు, దేవుడు నాతో ముచ్చటిస్తూ ఉన్నాడు, దేవుడు నాకు కల కూడా దయచేశాడు, దేవుడు నాకు దర్శనం కూడా దయచేశాడు. ఆ ఆ మాటలు లేదా ఆ కల లేదా ఆ దర్శనం నెరవేర్చే రోజులు దగ్గరలోనే ఉన్నాయి కాబట్టి పగ పెంచుకుంటా ఉన్నారు నా మీద అని నువ్వు అనుకొని మౌనంగా ఉండి నడిపించబడుదువు గాక. యోసేపు జీవితాన్ని మనం ఆలోచన చేయగలిగితే చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఎక్కడ ఎప్పుడు ఏమైనా మాట్లాడా మాట్లాడా విరోధంగా మాట్లాడా? ఏంట్రా దుర్మార్గులాగా ఉన్నారు, నేనేం చేశానంటే పగబెట్టుకున్నారా అని అన్నారా? అని అనుకున్నా ఆయన జీవితంలో ప్రేమే చూపుతూ ఉన్నాడు, ప్రేమే చూపుతున్నాడు. మీరు ఆదికాండం యాభై అధ్యాయంలో కూడా వెళ్ళండి, ఇంటికి వెళ్ళిన తర్వాత అక్కడ చదువుకోండి. వాళ్ళ నాన్నగారిని పాతిపెట్టి వచ్చేటప్పుడు నాన్నగారు ఉన్నంత వరకు బాగానే ఉన్నారు, నాన్నగారు ఇప్పుడు చనిపోయారు కదా, ఇప్పుడు యోసేపు మన మీద పగ పెంచుకొని పగ పెట్టుకొని ఏమైనా చేస్తాడేమో ఏమైనా చేస్తాడేమో అని అనుకుంటా ఉంటే ఏమండి, వారితో యోసేపు ప్రీతిగా మాట్లాడిన అని రాయబడింది. యోసేపు వారి మీద ప్రేమే చూపాడు కానీ ఆప్యాయత కనబరిచాడు కానీ ఏమండి, ఏ రోజు పగని, కోపాన్ని, ఈర్ష్యని, ద్వేషాన్ని ఆయన చూపినవాడు కాదు, అది పెంచుకున్నవాడు కాదు, అది కలిగి తన జీవితంలో నడిపించబడిన వాడు కూడా కాదు. అట్టి వారంగా మన జీవితంలో మనం నడిపించబడే కృప యేసయ్య నిశ్చయముగా దయచేయును గాక. బైబిల్లో ఒక మాట ఉంది, చూపిస్తాను, చూస్తారా చూడండి. ఆమోసు పుస్తకం ఐదవ అధ్యాయం పదిహో వచనం. ఆమోసు పుస్తకం ఐదవ అధ్యాయం పదో వచనం. గుమ్మములో నిలిచి బుద్ధి చెప్పు వారి మీద జనులు ఏం చేస్తారంట చెప్పండి? గుమ్మములో నిలిచి బుద్ధి చెప్పే వారి మీద జనులు పగబడతారు. యథార్థముగా మాట్లాడు వారిని ఆ యోసేపు జీవితాన్ని గమనించండి. అన్నలు చేసిన చెడుతనాన్ని, అన్నలు చేసిన దుర్మార్గాన్ని, అన్నలు చేసిన తప్పుని తండ్రి దగ్గరికి తీసుకుని వచ్చి చెప్తా ఉన్నాడు, గద్దిస్తా ఉన్నాడు, హెచ్చరిస్తా ఉన్నాడు. అది మంచి పద్ధతి కాదు, మనం ఇలా ఉండాలి, మనం దేవుని పిల్లలం అని చెప్తూ ఉన్నాడు. అయినా అతన్ని అసహించుకున్నారు, అతడు అతని మీద పగ పెంచుకున్నారు, పగ పెట్టుకున్నారు. గమనించాలి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున తల్లి గద్దిస్తే తల్లి మీద పగ పెంచుకునే వాళ్ళు ఉన్నారు, తండ్రి గద్దిస్తే తండ్రి మీద పగ పెంచుకునే వాళ్ళు ఉన్నారు, అన్నదమ్ములు గద్దిస్తే పగ పెంచుకోకూడదు, మన జీవితాన్ని సరిచేసుకుందాము గాక. గద్దించేవారు ఎక్కడైతే ఉండరో అక్కడ జీవితాలు బాగుపడవు.
సేవకులు బాగుపడరు, విశ్వాసులు బాగుపడరు, ఆశీర్వాద మార్గాల్లో నడిపించబడరు. గుర్తుపెట్టుకుని ప్రియ దేవుని బిడ్డలారా, కనుక మనల్ని ఎవరైతే గద్దిస్తూ ఉంటారో వారినే మనం ప్రేమించగలిగే స్థితిలోనికి రాగలగాలి. ఎవరైతే మన మీద పగ పెంచుకుంటూ ఉంటారో వారినే మనం ప్రేమించగలిగే స్థితిలోనికి రాగలగాలి. అట్టి కృపతో ప్రభు నింపి నడుపును గాక. మనం ఎప్పుడు పగలు, ఈర్ష్యలు, కోపతాపాలు పెంచుకోకూడదండి. ఒకవేళ నీవు అలా ఉన్నావని పగ పెంచుకోవచ్చు, పక్కనోడు నిన్ను అసహించుకోవచ్చు. ఇది యథార్థంగా మాట్లాడుతున్నావు, ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతున్నావు, తప్పుని తప్పు, ఒప్పుని ఒప్పు అని మాట్లాడుతున్నావు అని వాళ్ళు ఏం చేస్తారు తెలిసినా అసహించుకోవచ్చు. అయినా సరే అప్పుడు నువ్వు అనుకోవాల్సిన మాట ఏంటంటే, దేవుడు నాకు చెప్పండి తోడై ఉన్నాడు. దేవుడు తోడై ఉన్నప్పుడు ఆశీర్వాదాలే కాదు, దీవెనలే కాదు, అనుకున్నవన్నీ జరగడమే కాదండి, పగ కూడా పెంచుకుంటారు. ఇతరులు నీ మీద పగను కూడా పెంచుకునే పరిస్థితులు కలుగుతాయి. ఇప్పుడు ఇమ్మానుయేలు అంటే ఏంటి అర్థం చెప్పండి? యేసు ప్రభు ఈ లోకములో మనకులాగే శరీరధారిగా ఉన్న రోజుల్లో నడిపించబడుతూ ఉన్నప్పుడు రాయబడిన మాట ఏంటంటే, దేవుడు ఆయనకు తోడై చెప్పండి ఉండెను అని ఉంది కదా బైబిల్లో. మరి ఇప్పుడు యేసు ప్రభు తో యేసు ప్రభుకి ఈ లోకంలో దేవుడు తోడై ఉండి నడిపించబడుతూ ఉన్నప్పుడు ఆయన మీద ప్రేమ చూపిన వాళ్ళు ఎక్కువ ఉన్నారా, పగ పెట్టుకున్న వాళ్ళు ఎక్కువ ఉన్నారా చెప్పండి? యేసు ప్రభు మీద పగ పెంచుకున్న వాళ్ళు ఉన్నారు, యేసు ప్రభు గద్దిస్తే నొచ్చుకున్న వాళ్ళు ఉన్నారు, పగ పెంచుకున్న వాళ్ళు ఉన్నారు. కనుక ఏ రోజు అధైర్యపడమాక, ఏ రోజు దిగులు పడమాక, ప్రభువు నీకు తోడై ఉన్నాడు. ఏంటి మా చెల్లి ఇలా చేస్తుంది, ఏంటి మా తమ్ముడు ఇలా చేస్తున్నాడు, ఏంటి మా మా ఇంట్లో వాళ్ళు నాకు విరోధులుగా శత్రువులుగా మారిపోయారు అని ఏ రోజు దిగులు పడమాక, ప్రభు నీకు తోడై ఉన్నాడు అనేది నువ్వు గుర్తెరిగి ముందుకు నడిపించబడదువు గాక. ఈ వాక్యం ఒక్కొక్కరి జీవితంలో ఫలింప చేయును గాక.
నూతనమైన కృపా, నవనూతనమైన కృపా.